Hi friends, welcome back to our channel Rjms jyothi vlogs. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే బేబీ బాయ్ ఉంటే ఎలాంటి సింటమ్స్ ఉంటాయి అనేది ఈ వ్లాగ్లో తెలుసుకుందాం. బేబీ బాయ్ ఉంటే ఎలాంటి సింటమ్స్ అంటే, నాకు హనీ బాబు పుట్టాడు కాబట్టి బేబీ బాయ్. ఇంకా నేను నా ఫ్రెండ్స్లో కూడా చాలా వరకు బేబీ బాయ్లు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ గురించి కూడా సేమ్ నా సింటమ్స్ వాళ్ళ సింటమ్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఎలా ఉన్నాయి ఏంటనేది మీతో పంచుకుందామని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీస్తాము. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం, వచ్చేసేయండి. ఇదైతే మా మరదలది ఫిఫ్త్ మంత్ టిఫా స్కాన్ చేయించాం కదా. తన్ నా స్కానింగు తిని స్కానింగు పక్క పక్కన పెట్టుకుంటే మ్యాక్సిమం చూడండి, మా బేబీ బాయ్ మా హనీ బాబు ఇలా హెడ్ దగ్గరుండి చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. హెడ్ ఇట్లా పైకి లెగిసి ఉంటుంది. బేబీ బాయ్ ఉంటేనే హెడ్ అనేది పైకి లేస్తుంది అనమాట. బేబీ గర్ల్ అనుకోండి పడుకొని ఉంటుంది. బేబీ గర్ల్ అనుకో బేబీ బాయ్ అనుకోండి బాగా యాక్టివ్గా ఉంటాడు, ఇంకా అస్తమానం కిక్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఇంకా హెడ్ అనేది పైకి లెగుస్తుంది. ఇలా ఉన్నారనుకోండి మీరు బేబీ బాయ్ ఉన్నాడు అనుకొని ఇంకా అనుకోవచ్చు అనమాట కన్ఫామ్గా. నెక్స్ట్ సింటమ్ ఏంటంటే త్రీ మంత్స్ వరకు బాగా వామిటింగ్స్ అవుతాయి, ఏమి తినాలనిపించదు. ఒకవేళ మీ ఇంట్లో కిచెన్ కొంచెం దూరంగా ఉన్నా దగ్గరున్నా మీ మమ్మీ వాళ్ళు ఏమైనా కర్రీస్ చేస్తున్నారనుకోండి, మీకు బాగా ఇష్టమైన కర్రీ కూడా ఎంత వండుతున్నా సరే మీకు స్మెల్ అనేది అసలు పడదనమాట. నాకు కూడా ఆనియన్స్ అన్నా చికెన్ అన్నా బాగా ఇష్టం అనమాట. ఆ రెండు స్మెల్ అనే అస్సలు భరించేదాన్ని కాదు, ఇంకా అవి చూస్తేనే వామిటింగ్ అయిపోయేది. నాకు దోశలు అంటే బాగా ఇష్టం అనమాట. దోశలో ఆనియన్స్ లేనిది అస్సలు నేను తినేదాన్ని కాదు. ఇంకా ఇక త్రీ మంత్స్ వరకు ఇంకా నేను అసలు దోశలు అనేది తినలేదు, ఎందుకంటే ఆనియన్స్ ఇష్టం ఉండేది కాబట్టి. ఇంకా అలా ఉన్నా సరే త్రీ మంత్స్ వరకు నాన్ స్టాప్గా వామిటింగ్స్ అవుతున్నా మీరు అనుకోవచ్చు అనమాట మ్యాక్సిమం బేబీ బాయ్ ఉన్నాడని. తర్వాత ఏంటంటే ఇంకా స్కిన్ అనేది మంత్ పెరిగే కొద్దీ స్కిన్ అనేది బాగా ట్యాన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ సిక్స్త్ సెవెన్ మంత్ నుంచి కాళ్ళు వాపులు మొదలవుతాయి అన్నమాట. ఇంకా మా హనీ బాబు ఉన్నప్పటి నుంచి సెవెంత్ మంత్లో స్టార్ట్ అయింది కాళ్ళ వాపులు. ఇంకా పుట్టాక తగ్గాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా బేబీ బాయ్ ఉన్నారనుకోండి, లెఫ్ట్ సైడు బ పడుకోవాలనిపిస్తుంది. నేనైతే ఇంకెక్కువ మ్యాక్సిమం నాకు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన కాడ నుంచి నేను లెఫ్ట్ సైడ్ తిరిగే పడుకునేదాన్ని. మా హనీ బాబు అసలు ఇంకా నేను పాలు తాగినా ఏమన్నా పని చేసుకుంటున్నా బాగా యాక్టివ్గా బాగా తిరిగేవాడు అనమాట. కిక్ చేసుకుంటూ బాగా మూవ్ అయ్యేవాడు, ఆడుకుంటూ ఉండేవాడు అనమాట. లోపల తెలిసేది. ఇంకా లెఫ్ట్ సైడ్ పడుకోవడం వల్ల ఏంటంటే బేబీకి ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. అందుకే మ్యాక్సిమం ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళందరూ లెఫ్ట్ సైడ్కి పడుకోవాలంటారు. కానీ బేబీ గర్ల్ ఉంటే రైట్ సైడ్కి పడుకుంటారంట. నేను మాత్రం లెఫ్ట్ సైడ్కి పడుకునేదాన్ని. లెఫ్ట్ సైడ్కి పడుకోవాలనిపించే వాళ్ళు కూడా బేబీ బాయ్ ఉన్నాడని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. హార్ట్ బీట్ని బట్టి వన్ ఫార్టీ బిలో ఉంటే బేబీ బాయ్ అని, వన్ ఫార్టీ అబవ్ ఉంటే బేబీ గర్ల్ అని అనుకుంటారు. కానీ హార్ట్ బీట్ బట్టి అస్సలు కన్ఫర్మ్ చేసుకోకూడదు. ఎందుకంటే మా ఫ్రెండ్కి హార్ట్ బీట్ అనేది ఎంత థర్డ్ మంత్ ఫిఫ్త్ మంత్లో చెక్ చేస్తే వన్ ఎయిటీ అబోనే ఉంది. కానీ నాకెప్పుడు వన్ ఫార్టీ వన్ ఫార్టీ మీదే ఉండేది పిల్లోడు పుట్టే వరకు. నేను కూడా ఫస్ట్లో నాకు వన్ ఫార్టీ ఉంది, బేబీ బాయే పుడతాడు, బేబీ బాయే పుడతాడు అని ఫస్ట్ నుంచి నేను అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. కానీ మా ఫ్రెండ్ది మాత్రం ఫిఫ్త్ మంత్లో వన్ ఎయిటీ అబోవ్ ఉంటే తనకి ఆ బేబీ గర్ల్ పుడుతుంది, నాకు బేబీ బాయ్ పుడతాడు అనుకున్నాను. కానీ తనకి బే కూడా బేబీ బాయే పుట్టాడు, నాకు కూడా హనీ బాబు బేబీ బాయే పుట్టాడు అనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, హార్ట్ బీట్ అనేది హెల్దీగా ఉన్నాడా లేదా అని మాత్రమే చూసుకోవాలి. కానీ హార్ట్ బీట్ని బట్టి క్లారిటీ మాత్రం అసలుకి తీసుకోకూడదు, కన్ఫర్మ్ చేసుకోకూడదు. ఇన్ ఫ్రెండ్స్ చూసారా, మా మరదలకి ప్లజెంటా పోస్టీరియర్ అప్పర్ సెగ్మెంట్ అని ఉంది. ఇక్కడ ఏంటంటే పోస్టీరియర్, యాంటీరియర్, పోస్టీరియర్ అని ఉంటుంది. పోస్టీరియర్లో మళ్ళీ లెఫ్ట్ సైడు రైట్ సైడు అలా ఉంటుంది అనమాట. మనకి స్కాన్ తీసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒకవేళ పోస్టీరియర్లో కూడా రైట్ సైడ్కు ఉంటే కన్ఫామ్, రైట్ లెఫ్ట్ ఉంటుంది కదా, రైట్ అయితే బేబీ బాయ్, లెఫ్ట్ అయితే బేబీ గర్ల్. కానీ మనకైతే మెన్షన్ చేయరు. తెలుసుకునే వాళ్ళు ఉండి చెప్పేవాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి కన్ఫామ్గా తెలిసిపోతుంది అనమాట. రైట్ సైడ్లో ఉంటే బేబీ బాయ్, లెఫ్ట్ సైడ్లో ఉంటే బేబీ గర్ల్ అనమాట. ఇంకొక సింటమ్ ఏంటంటే బేబీ బాయ్ మనకి పొట్టలో ఉన్నాడు అనుకోండి, మనకి బాగా ధైర్యం, కోపం, తెగింపు ఇట్లాంటి మనకి తెలియకుండానే వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే స్టమక్ మీద లైన్ అనేది వస్తుంది. ఇంకా బేబీ బాయ్ పుట్టాక పుట్టాక నిదానంగా పోతుంది అనమాట. త్రీ మంత్ థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. లైను పైనుంచి స్టమక్ అంతా బొడ్డు కింద బొడ్డు దాకా ఉంటుంది అనమాట లైన్ అంతా. బేబీ గర్ల్ అనుకోండి బొడ్డు కింద నుంచి కొంచెం చిన్న లైన్ అయితే ఉంటుంది. అదే బేబీ బాయ్ అనుకోండి ఇంకా లాంగ్గా పైనుంచి కింద వరకు బొడ్డు వరకు ఉంటుంది అనమాట. సేమ్ నాకు కూడా బే హనీ బాబు ఉన్నప్పుడు అలాగే లైన్ అనేది వచ్చింది.
ఫ్రెండ్స్, ఈ సింటమ్స్ అయితే నాకు హనీ బాబు బాయ్ పుట్టాడు కాబట్టి నా సింటమ్స్ అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. కానీ మిగతా వాళ్ళకి ఇవే ఉండి బేబీ గర్ల్ పుట్టారు అన్న మనకి అయితే తెలియదు కాబట్టి నా సింటమ్స్ అయితే చెప్పాను. మరి మీలో ఏ ఇలాంటి సింటమ్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఏమన్నా తెలియకపోతే కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో చెప్తాము. Bye friends.